అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం తిథినిత్య దేవతల గురించి చెప్పుకుందాం కదా, ఇది పార్ట్ టూ అన్నమాట. అంటే తిథినిత్యా దేవతలు ఏ తిథికి ఏ తిథినిత్యా దేవత యొక్క నామం ఉంటుంది, ఆ నామానికి ఉన్నటువంటి మహత్యం ఏంటి, నామాన్ని అంటే తిథినిత్యా దేవతలు ఎవరైనా స్మరించుకోవచ్చు, నియమాలు ఏమీ లేవు, సర్వకాల సర్వావస్థల యందు కూడా ఆ దేవత పేరు మనం స్మరించుకోవచ్చు అని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఎవరైతే ఈ తిథినిత్యా దేవతలు నీ నిత్యము స్మరణ చేసుకుంటారో ఆ వాళ్ళకి గ్రహ దోషాలు ఉండవు, ఉద్యోగాల్లో కూడా విజయాన్ని సాధిస్తారు, సర్వకార్యజయం ఖచ్చితంగా కలుగుతుంది అని చెప్పి చెప్పుకున్నాం కదా. కాబట్టి ఈ రోజు ఏం చేద్దామంటే తిథులు, తిథి నిత్యా దేవతల గురించి మాట్లాడుకుందాం. పాడ్యమి తిథికి కామేశ్వరి ఏమంటామంటే కామేశ్వరి నిత్య అంటాం. నిత్య దేవతలు కదా, కామేశ్వరి నిత్య, విద్య భగమాలిని నిత్య, తదియ నిత్యక్లిన్న నిత్య, చవితి భేరుండ నిత్య, పంచమి వన్హివాసిని నిత్య, షష్ఠి మహావజ్రేశ్వరి నిత్య, సప్తమి శివదూతి నిత్య, అష్టమి త్వరిత నిత్య, నవమి కులసుందరి నిత్య, దశమి నిత్య నిత్య, ఏకాదశి నీలపతాక నిత్య, ద్వాదశి విజయ నిత్య, త్రయోదశి సర్వమంగళ నిత్య, చతుర్దశి జ్వాలామాలిని నిత్య, పౌర్ణమి చిత్ర నిత్య. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అయితే మరి పౌర్ణమి లేదా అమావాస్య నాడు పదహారవ కళగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని అంటే మహాత్రిపుర సుందరి అమ్మవారిని ఆరాధన చేస్తారు. ఏ సంబంధము లేకుండా ప్రతినిత్యము కూడా జపం చేసుకోవచ్చు అని మనకి బ్రహ్మాండ పురాణంలో చెప్తారు. అయితే ఈ తిథినిత్య అమ్మవాళ్ళ యొక్క నామ మంత్రాలు కూడా ఉన్నాయి, నామావళి. ఈ పదిహేను నామాలతో కూడా చక్కగా కుంకుమ పూజ చేసుకోవచ్చు. అలా కుంకుమ పూజ చేసుకోవడానికి వీలుగా కూడా then ఈ నామాలని నామ మంత్రాలుగా మనకి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా చేత్తో కుంకుమ తీసుకుని ప్రతి నామానికి కుంకుమ తీసుకుని ప్రతి నామానికి అమ్మవారి పాదాల దగ్గర వేయండి. పదిహేను నామాలే కాబట్టి మీకు మ్యాక్సిమం రెండు నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. అమ్మవారిని తలుచుకున్నట్టు ఉంటుంది, మోక్షము. కుంకుమతో పూజ అమ్మవారు చాలా ఇష్టపడతారు. ఓం కామేశ్వర్యై నమః, ఓం భగమాలిన్యై నమః, ఓం నిత్యక్లిన్నాయై నమః, ఓం భేరుండాయై నమః, ఓం వహ్నివాసిన్యై నమః, ఓం మహావజ్రైశ్వర్యై నమః, ఓం శివదూత్యై నమః, ఓం త్వరితాయై నమః, ఓం కులసుందర్యై నమః, ఓం నిత్యాయై నమః, ఓం నీలపతాకాయై నమః, ఓం విజయాయై నమః, ఓం సర్వమంగళాయై నమః, ఓం జ్వాలామాలిన్యై నమః, ఓం చిత్రాయై నమః.
పక్కన తిథుల పేర్లు కూడా ఇస్తాను. కాకపోతే ఇది ఆ తిథిలోనే చదవాలా అనుకోకండి, ప్రతిరోజు కూడా ఈ పదిహేను నామాలతో చేసుకోవచ్చు అన్నమాట. అలాగే పౌర్ణమి అమావాస్యలతో పాటు పదిహేను పదహారో నామంగా ఓం శ్రీ రాజరాజేశ్వర్యై నమః, ఓం శ్రీ మహాత్రిపుర సుందర్యై నమః అని కూడా కలుపుకోండి. కామేశ్వరి, మనం కామేశ్వరి నమః మొట్టమొదటి నామం కదా. కామేశ్వరి అన్న నామం విశేష ఫలితం. ఏంటి ఫలితం? సర్వకామ ప్రదాయిని. మనం ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక అంతా నెరవేరుస్తుంది. ఇక భగమాలిని, భగమాలిని అన్న నామం ఆకర్షణ శక్తిని, సౌభాగ్యాన్ని మనకి ఇస్తుంది ఆ నామం. నిత్యక్లిన్న, కుటుంబంలో కలహాలు పోతాయి, కుటుంబంలో ప్రేమానురాగాలు, ఆప్యాయతలతో పాటు ఎప్పుడూ కూడా ఆ కుటుంబంలో శాంతి నెలకొని ఉంటుందన్నమాట. అంటే ఈ నామం చదువుకోవడం వల్ల శాంతిని ప్రసాదిస్తుంది అమ్మవారు. భేరుండ, భేరుండ అంటే ఆ భేరుండ అంటే గండ భేరుండ అన్న పే అన్నట్టుగా నిలబడుతుంది కదా. ఏమీ లేదండి, విష జ్వరాల నుంచి, విష భయాల నుంచి, అనేక అనేక గండాల నుంచి రక్షిస్తుంది ఈ నామాన్ని. అలాగే వహ్నివాసిని, ఇది వహ్ని అంటే అగ్ని అనే అర్థం. కాబట్టి మంచి తేజస్సుని, మంచి కీర్తిని, శక్తిని, కార్యసిద్ధిని ప్రసాదిస్తుంది ఈ నామం. మహావజ్రేశ్వరి అంటే కఠినమైనటువంటి సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తుంది. మన చో మన చుట్టూ కూడా కఠినమైన రక్షణ కవచాన్ని ఏర్పరుస్తుంది. శత్రు భయాల నుంచి మనకి రక్షణ కలిగించేటటువంటి నామం ఈ నామం. శివదూతి, అపమృత్యు దోషాల నుంచి, అపమృత్యు భయాల నుంచి పోగొట్టి మనకి ఆయుష్ను పెంచుతుంది. అంటే ఆయుకారకం అనమాట ఈ శివదూతి అనేటటువంటి నామం. త్వరిత, మనకి పనులన్నీ త్వరితగతిని అంటే వేగవంతం చేసేస్తుంది అనమాట. పనులు త్వరగా పూర్తయ్యాలి, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. ఈ పదిహేను నామాలు నిత్యం చదువుకుంటే మనకి ఈ లాభాలన్నీ కలుగుతాయి అన్నమాట. ఏమీ చూసుకోక్కర్లేదు, ప్రతిరోజు నిత్యము చదువుకునేటటువంటి నామాలు. కుల సుందరి, మనకి చూడండి పిల్లలకి విద్యాబుద్ధులు రావట్లేదు, ధనధాన్య వృద్ధి కలగట్లేదు అనుకుంటూ ఉంటాం కదా. అందుకని పిల్లలకి విద్యాబుద్ధులు రావాలి అన్నా, మంచి విద్య లేకపోతే మంచి జ్ఞాపక శక్తి పెరగాలి అన్నా కులసుందరి అన్న ఈ నామం అన్నమాట పట్టుకోవాలి. నిత్య, నిత్య అంటే స్థిరమైన సంపద. మనకి సంపద వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, చేతిలో డబ్బు నిలవదు. అలాగే ఎప్పుడు చూసినా కూడా అనారోగ్యం, అనారోగ్యం వల్ల కూడా సంపద క్షీణిస్తుంది. ఆరోగ్యం ఉంటే సంపద నిలుస్తుంది. కాబట్టి స్థిరమైన సంపదని, స్థిరమైన ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి నామం ఈ నామం. నీల పతాక, మన కీర్తిని పతాకంలా ఎగరేస్తుంది అనమాట. కీర్తి ప్రతిష్టలు, సంపద ఇచ్చేటటువంటి నామం ఈ నామం. విజయ అంటే మీకు పోటీ పరీక్షలలో కానీ, లేకపోతే యుద్ధంలో కానీ, లేకపోతే ఏదైనా రన్నింగ్ రేస్ అలాంటి కాంపిటీషన్స్లో కానీ వెళ్తున్నప్పుడు మనకి విజయాన్ని ఇస్తుంది. ఆ విజయానికి తగ్గ ఆత్మవిశ్వాసాన్ని కూడా మనలో కలగజేస్తుంది ఈ నామం. సర్వమంగళ, పేరులోనే ఉంది కదా, అన్ని రకాలైనటువంటి శుభాలను కలిగించేటటువంటి నామం ఈ సర్వమంగళ. అంటే మన జీవితం అంతా కూడా మంగళకరంగా సాగుతుంది ఈ నామ జపం వల్ల. జ్వాలామాలిని, దుష్ట శక్తుల నుంచి, అంటే బ్లాక్ మ్యాజిక్ అంటాం కదా, అలాంటి బ్లాక్ మ్యాజిక్ నుంచి, శత్రువుల నుంచి కూడా రక్షా కవచంలా మనల్ని కాపాడేటటువంటి నామం ఈ జ్వాలామాలిని నామం.
చిత్ర ఆశ్చర్యకరంగా ఉన్నటువంటి అదృష్టాన్ని మనం తెలియకుండానే అదృష్టం మనల్ని వరిస్తూ ఉంటుంది. అంతేకాదు మనలో క్రియేటివ్ టాలెంట్ పెరుగుతుంది, మానసిక వికాసం పెరుగుతుంది. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి ఈ తిథి నిత్యా దేవతల వల్ల. సకల శ్రేయస్సు, ఆ సంపద అలా నిలిచి ఉంటుందన్నమాట. ఈ రకంగా తిథి నిత్యా దేవతల గురించి మనం ఈ పార్ట్ వన్ చేసుకుందాము, పార్ట్ టూ చేసుకుందాము. పార్ట్ వన్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఖచ్చితంగా మనం అన్ని రకాలైనటువంటి లాభాలు పొందుతాం. కాబట్టి నేను ఆ తిథి నిత్యా దేవతల యొక్క ఈ పదిహేను నామాలతో పాటు అమ్మవారి యొక్క నామాన్ని కలుపుకొని కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతిరోజు చదువుకున్నట్లయితే మనకి అన్ని రకాల ప్రయోజనాలు ఏకకాలంలో కలుగుతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.